నేను మసాలా నూరేలోపు మా అమ్మ అయితే ఉల్లిపాయలు, టమాటాలు అన్ని కట్ చేసి రెడీగా పెట్టేసింది అనమాట. chicken అయితే నేనే క్లీన్ చేస్తానన్నాను, అందుకే వదిలేసింది. మా అమ్మ వంట చేసినప్పుడే కటింగ్ లో హెల్ప్ చేస్తుంటాను కానీ క్లీనింగ్ జోలికి అసలు రాను. మన చిన్నకైతే ఈ నాన్ వెజ్ క్లీనింగ్ లో మా అమ్మకి హెల్ప్ చేస్తుంటది. నేను chicken క్లీన్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు వీటిని క్లీన్ చేసినప్పుడు పట్టుకుంటే డిఫరెంట్ ఫీలింగ్ వచ్చింది అనమాట. మన చిన్నక్కని మా అమ్మకని వాటిని క్లీన్ చేసినప్పుడు నేను పట్టుకుని వింతగా చూస్తే నువ్వేమైనా గ్రహాంతర వాసివా, ఎప్పుడు చూడనట్టు అలా చూస్తున్నావు అని అడుగుతారు. ముందే చెప్పేస్తున్నాను, chicken curry అయితే చాలా టేస్ట్ గా ఉంది. ఫస్ట్ అయితే chicken ని నార్మల్ వాటర్ లో కడిగేసి తర్వాత ఉప్పు పసుపు వేసి నీట్ గా క్లీన్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఆయిల్ లో ఆ chicken ఫ్రై చేసి సైడ్ కి తీస్తాను అనమాట. నెక్స్ట్ అదే ఆయిల్ లో కట్ చేసిన ఆనియన్స్ వేసి లైట్ గా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. తర్వాత అందులో టమాటా, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మగ్గేంత వరకు మూత పెట్టేశాను అనమాట. టమాటా మగ్గిపోయిన తర్వాత ములక్కాళ్ళు అలానే ఫ్రై చేసి పెట్టుకున్న chicken వేసి అందులో నాకు కావాల్సినంత కారం వేసి బాగా కలిపేసాను. ఎందుకంటే నేను కారం తక్కువ తింటాను కాబట్టి కొంచెమే వేసాను. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసి అందులో మసాలా వేసి దగ్గర పడేంత వరకు వదిలేయడమే. ఇంకా కర్రీ దగ్గర పడేసరికి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎంతైనా నూరిన్ మసాలా టేస్టే వేరు. మీరేమంటారో కమెంట్ చేయండి.